అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైం పాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు మరియు సినిమాకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఈ రోజు మీకు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడపడానికి ట్రై చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారాల్లో మంచి లాభాలు పొందుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవపడే అవకాశాలున్నాయి. కానీ మీరు జాగ్రత్తగా విషయాలను నిర్వహించాలి, లేకపోతే గొడవ పెద్దదిగా అవుతుంది. మరి ఈ రోజు పెద్దల వరకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు జీవిత భాగస్వామితో చక్కగా ప్రేమగా గొడవను పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. అనవసరమైనటువంటి విషయాలను గుర్తు తెచ్చుకోకండి. మీరు గొడవలు జరిగేటప్పుడు మీరు మంచి మంచి స్వీట్ విషయాలను గుర్తు తెచ్చుకోండి. అప్పుడు గొడవ అనేది పెద్దదిగా ఉండదు, తప్పకుండా గొడవ పరిష్కారం అయిపోతుంది. మరి ఈ రోజు పరిహారంలో రావి చెట్టుకు పాలు కలిపిన నీటిని సమర్పించండి. ఇలా చేయటం వల్ల దంపతుల మధ్య అవగాహన అనేది ఏర్పడుతుంది. ఇక ఉమ్మడి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఇతరులు మీ నుండి ఏమి ఆశిస్తున్నారో తెలుసుకోండి. మీరు ధైర్యం మరియు ధైర్యంతో తెలివితోటి అన్నీ పరిష్కరించుకుంటారు. కెరీర్లో తప్పులు చేయకండి. తప్పుడు వ్యక్తులను దగ్గర రానివ్వకండి. ఈరోజు మరి విశ్వాసంతో వ్యాపారం చేయాల్సి ఉంటుంది మరియు వ్యాపారం ముందు నడవాల్సి ఉంటుంది. సాయంత్రం మీ యొక్క పరిస్థితి మెరుగవుతుంది. పిల్లల యొక్క ఏదైనా కార్యాచరణ మీ ఆత్మగౌరవాన్ని ఈరోజు కాస్త దెబ్బతీస్తుంది. జాగ్రత్త. ఆరోగ్యం పట్ల చల్లగా చక్కగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరియు ఆరోగ్యం విషయంలో మీరు ఈరోజు ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చక్కని నిద్ర మీకు అవసరమవుతుంది. లేకపోతే నిద్రలేమి సమస్యలు ఎదురవుతాయి. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకండి. ఇతరుల విషయాలలో జోక్యం మాత్రం ఈరోజు చేసుకోకండి. ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వ్యాపార సంబంధిత పనిలో మీకు ఈ ఆరోగ్యం కారణంగా ఇబ్బంది అనేది వస్తుంది. సీనియర్ మానవుల సభ్యులతోటి మీకు సహాయం అనేది అందడం జరుగుతుంది. ఈరోజు మీ ఆరోగ్యం మీ పని కాలంలో డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది. లక్కీ సంఖ్య 32, లక్కీ కలర్ పుదీనా. మరి ఈ రోజు మరి పరిహారంలో మనం పరిహారం చేయాల్సి ఉంటుంది. మరియు పరిహారం కొరకు ఈ రోజు మీరు చక్కటి పరిహారంలో ఈరోజు 2 గరుడముఖ కాయలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ 2 గరుడముఖ కాయలు మరియు 2 బలమురి ఎడమురి ముడికలు తీసుకోవాలి. ఈ నాలుగింటిని కూడా చక్కగా మీరు ఒక ఎర్రటి బట్టలో కట్టేసి మూట కట్టేసి ఆ మూటను మీరు చక్కగా రాత్రిపూట ఎవరు చూడని ప్లేస్లో చూడకుండా ఇది రాత్రిపూట చేయాలి. ఎవరు చూడనప్పుడు మీరు ఇది ఇంట్లో నైరుతి మూలానైనా ఈ మూటను ఈశాన్య మూలానైనా పెట్టండి. రాత్రిపూట పెట్టిన తర్వాత ఉదయాన్నే తెల్లవారుజామున ఎవరు లేవక మునిపే మీరు ఈ మూటను తీసివేసి పారే నీళ్ళలో వదలండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న వారి అనారోగ్య సమస్యలన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. మీకు అంతా శుభమే కలుగుతుంది. తర్వాత మీరు చూసినట్లయితే ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, మీకు శుభప్రదంగా ఉంటుంది. మరియు హనుమాన్ చాలీసా కూడా పఠించండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.